అభాగ్యులకు అండగా ఆదరణ సేవా సమితి సేవలు. కరీంనగర్ పట్టణంలోని జ్యోతినగర్కు చెందిన పెయింటింగ్ కార్మికుడు అక్కిరాజు సురేష్ అనే వ్యక్తి ఇటీవల ఒక ఇంటికి పెయింటింగ్ వేస్తూ ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుండి క్రింద పడి తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్నటువంటి ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహకారంతో నేడు ఆ కుటుంబానికి ఒక నెలకి సరిపడా నిత్యావసర సరుకులతో పాటుగా 26 కిలోల బియ్యం బస్తాను వారి కుటుంబ సభ్యులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదరణ సేవా సమితి అధ్యక్షులు కర్రే పావని రవి మాట్లాడుతూ జ్యోతినగర్ కు చెందినటువంటి పెయింటింగ్ కార్మికుడు సురేష్ ఒక భవనానికి రంగులు వేస్తూ ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుంచి కింద పడటంతో అతని వెన్నెముకకు తీవ్ర గాయమైందని, అదేవిధంగా రెండు కాళ్లు చచ్చుబడిపోయి నడవలేని స్థితిలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని, అతనికి భార్యతో పాటు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, రెక్కాడితే కాని డొక్కాడని ఆ కుటుంబం సురేష్ కు జరిగినటువంటి ప్రమాదంతో దిక్కుతోచని స్థితిలో ఉందని అన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి కనుక ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ మంజూరు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు కర్రే పావని రవితో పాటుగా దాతలు సంతోష్ రెడ్డి, సరస్వతి, సంపత్తు మరియు వీణలు పాల్గొన్నారు.
సురేష్ నాకైతే తోచిన సాయమే, నేను చిన్న సాయమే చేసినా కానీ నాకు ఆ రోజు నుండి అని చెప్తే ఇంకొకటి ఏంటంటే డైర్గా ముందుకు వచ్చి ఏమన్నా మాట్లాడదామన్నా ఇప్పుడు వీళ్ళు భయపడుతుండ్రు. ఒకటి ఆయన ట్రీట్మెంట్ ఏముంది
మళ్ళీ నా వల్ల అయితలేదు, ఎన్ని రోజులు పెట్టాలి ఇట్లా అని మాట్లాడాడు.
పడిపోయిండ్రు. జ్యోతినగరే మన ఇంటి దగ్గరే, మనకు చిన్నప్పటి నుండి తెలుసు వాళ్ళు.
జ్యోతినగర్లోనే ఉండు, ఇప్పుడు పెడితే కట్టలేను, ఫిజియోథెరపీయే ఎక్కువ చేపియాలని చెప్పిండు ఆయన. ఫిజియోథెరపీ పైన ఆధారపడి ఉంటుంది అని అన్నాడు.
యాక్చువల్గా పడిపోయిండ్రు జ్యోతినగరే మన ఇంటి దగ్గరే, మనకు చిన్నప్పటి నుండి తెలుసు వాళ్ళు.
జ్యోతినగర్లోనే ఉండు, ఇప్పుడు.
ఈరోజు జ్యోతినగర్ నివాసి అయినటువంటి అకిరా సురేష్ ప్రమాదవశాత్తు పెయింటింగ్ పనిలో భాగంగా బిల్డింగ్ మీదకెళ్ళి పడి తన నడుం విరిగిపోయి స్పర్శ లేకుండా బెడ్ పైనే ఉన్నారు. ఆ విషయం తెలుసుకొని ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు వారికి సహాయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సహాయానికి సహకరిస్తున్నటువంటి సంతోష్ రెడ్డి గారు, సరస్వతి గారు, సంపత్ గారు, అదేవిధంగా వీణా గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఒక్క విషయం చెప్పగానే వాళ్ళు ముందుకొచ్చి మేము వీల్ చైర్ ఇస్తాము, వాళ్ళకు గ్రాసరీస్ ఇస్తామని ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా చిన్న సహాయమే, వారికి ఇంకా ఎవరైనా సహాయం చేయాలనుకున్నా, ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, ఇంకా స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. ఆయన ఇప్పుడు తన చిన్న వయసులో జీవితాన్ని కోల్పోయిండు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు వాళ్ళ తల్లి విలవిలలాడుతుంది. కాబట్టి వారికి సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి తన ట్రీట్మెంట్ కూడా సహాయపడైతే వాళ్ళ జీవితాన్ని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ సహాయం చిన్నదే కానీ మేము మా ద్వారా కోరుతున్నాం, మా సంస్థ ద్వారా కోరేది ఏంటంటే మాట సాయం. ఇప్పుడు నేను ఒకరిని అడగడం ద్వారా ఇక్కడి వరకు వీళ్ళు ఈ సామాన్ తీసుకొచ్చిర్రు. అట్లా ఇంకెవరైనా దాతలు ముందుకు రావాలి అని అనుకునేవారు ఈ వీడియో చూసి వచ్చినా కూడా వారికి వాళ్ళ కుటుంబానికి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయాలని కోరుతున్నాం. ఆదరణ సేవా సమితి ద్వారా మేము ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇంకా ప్రజల్లో నమ్మకం కలగట్లేదు, వీరు చేస్తారా చేయరా అనేది. ఎందుకంటే మేము జెన్యున్గా చేస్తున్నాము. మేము చెప్పిన ఒక్క మాట ద్వారా చాలామంది ముందుకు వస్తున్నారు, ఇంకా కూడా ముందుకు రావాలి. ఇట్లాంటి వాళ్ళకు మీరు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు కర్రె పావని రవి, ఆదరణ సేవా సమితి అధ్యక్షురాలు. ముఖ్యంగా మరొకసారి చెప్పేదంటే ఈ కార్యక్రమానికి సహకరించిన సంతోష్ రెడ్డి, సరస్వతి గారులకు, సంపత్ గారులకు, అదేవిధంగా వీణకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు సరస్వతి, మా సార్ పేరు సంతోష్ రెడ్డి. ఈరోజు మేము ఇక్కడ రావడానికి గల కారణము ఆదరణ సేవా సంస్థ ద్వారా మేము ఒక రెండు కాళ్ళు కోల్పోయినటువంటి సురేష్ గారికి వీల్ చైర్ అందించడానికి గాను ఆదరణ సేవా సంస్థ వారి తరపు నుండి ఇక్కడ వచ్చాము. ఆదరణ సేవా సంస్థ తరపు నుంచి మళ్ళీ మేము కూడా ఇంకెవరికైనా సహాయం చేయదలుచుకున్నాము. ఇలాంటి వాళ్లకు మేము ఇక ముందు కూడా సహాయం చేయడానికి ఎప్పటికి కూడా ముందుంటాము.